వసంత పంచమి అంటే ఏమిటి? వసంత పంచమి యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఈరోజు వివరంగా తెలుసుకుందాం. వసంత పంచమి మాఘశుద్ధ పంచమి నాడు జరుపబడును. దీనినే శ్రీ పంచమి అని, మదన పంచమి అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్ జన్మించిన రోజనియు ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈరోజు సరస్వతీదేవికి పూజ చేయవలెను. రతీమన్మధులను పూజించే మహోత్సవము మొనరించవలనని, దానములు చేయవలెనని, దీని వలన మాధవుడు అంటే వసంతుడు సంతోషించునని నియమావృతకారుడు తెలిపెను. అందువలన దీనిని వసంతోత్సవం అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతు ప్రారంభమగును. ఈనాడు విష్ణువుని పూజించవలను. చైత్రశుద్ధ పంచమి నాడు వలనే బ్రాహ్మణులకు సంతర్పణ చేయవలను అని వ్రత చూడామణిలో పేర్కొనబడింది. ఇక వసంత పంచమి యొక్క విశిష్టతను ఏమిటో మరికొంత వివరంగా తెలుసుకుందాం. సరస్వతీదేవిని మాఘపంచమి నాడు శ్రీ పంచమి పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారము వాగ్దేవి కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు, కళలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తారు. సంగీత, నృత్య, సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలము కనుక ఈ తల్లిని నృత్యకేలి విలాసాలతో స్తుతిస్తారు. శ్రీ పంచమిని వసంత పంచమి అని, మదన పంచమిని అంటారు. ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్త పురాణం చెప్తుంది. శ్రీ పంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాలు నారదునికి శ్రీమన్నారాయణుడు వివరించినట్లు దేవీ భాగవతంలో చెప్పబడింది. ఇక మాఘమాసంలో శిశిర ఋతువులో వసంతుణ్ణి స్వాగత చిహ్నంగా ఈ పంచమి రోజున భావిస్తారు. ఋతురాజు వసంతుడు కనుక వసంతుణ్ణి, ప్రేమను కలిగించేవాడు మదనుడు కనుక మదనుణ్ణి, అనురాగవల్లి అయిన రతీదేవిని ఆరాధన చేయటం కూడా శ్రీ పంచమి నాడే కనబడుతుంది. వీరి ముగ్గురిని పూజించడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమ ప్రేమాభిమానాలు కలుగుతాయని, దానివల్ల జ్ఞాన ప్రవాహాలు ఏర్పడతాయని ఒక మన ఋషులు చెబుతున్నారు, పురాణాలు చెప్తున్నాయి. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాశులు అవుతారు. సరస్వతి ఆరాధన వలనే వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సమృద్ధిని పొందుతారు. మేధస్సు, ఆలోచన, ప్రతిభ, దారుణ ప్రజ్ఞ, స్ఫురణ శక్తులు స్వరూపమే శ్రీ శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు. శరన్నవరాత్రులో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాటు సరస్వతీదేవిని ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారు. చంద్రిక చంద్రవదన త్రీవ మహాభద్ర మహాబల భోగదా భారతీ భామ గోవింద గోమతి శివ అని ప్రతిరోజు కాని పంచమి నాడు, సప్తమి తిథులలో కాని, సరస్వతి జన్మ నక్షత్రం రోజు కాని పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షములు పుష్కలంగా లభిస్తాయి. అహింసకు అధినాయకి అయిన సరస్వతీదేవిని సరహా అంటే కాంతి, కాంతినిచ్చేదే కనుక సరస్వతి అయ్యింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసే విజ్ఞాన కాంతి కిరణ పుంజాన్ని వెదజల్లే దేవత చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి. ఈ హింసామూర్తిని తెల్ల పద్మములో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాలు అవసరమేమీ ఉండదు కదా. ఈ తల్లిని తెల్లని పువ్వులతో, శ్వేత వస్త్రాలతో, శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలు లేక తెల్లని వస్త్రాలు ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నేతితో కూడిన వంటలను, నారికేళము, అరటిపళ్ళు, చెరుకుని నివేదన చేస్తారు. ఆ తల్లి చల్లని చూపుల అపార జ్ఞానరాశిని పొందవచ్చు. వాగ్దీశ్వరి, మహాసరస్వతి, సిద్ధి సరస్వతి, నీల సరస్వతి, దారుణ సరస్వతి, పరాసరస్వతి, బాల సరస్వతి ఇలా అనేక నామాలున్నప్పటికీ సామాపాతు సరస్వతి అని పూజించే వారికి ఆ తల్లికి ఎక్కువ ప్రేమ పాత్రులట. సరస్వతీదేవిని ఆహ్వానాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళలా సర్వ స్థలయందు నాతోనే ఉండమని ప్రార్థిస్తారు. వ్యాస వాల్మీకాదులు కూడా ఈ తల్లిని అనుగ్రహంతోటే వేద విభజన చేయడం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగిందంటారు. పూర్వము అశ్వలాయనుడు, ఆదిశంకరాచార్యుడు కూడా ఈ తల్లిని ఆరాధించే అపారమైన జ్ఞానాన్ని పొందారు. కావున మనకి జ్ఞానం ఉంటేనే జీవితం వికసిస్తుంది. జ్ఞానం లేని రోజు ఈ జీవితం వ్యర్థమే. కావున ఆ తల్లి కృప ఎప్పటికీ ఉండాలి. ఒక వసంత పంచమి రోజే కాదు, ప్రతిరోజు కూడా సరస్వతి ఆరాధన ఎంతో ముఖ్యం. జ్ఞానము లేకపోతే మనం ఈ జీవితంలో ఎందుకు పుట్టామో, ఈ లోకంలో కూడా ఏం సాధించాలో కూడా తెలియని అజ్ఞానంలో ఉంటాము. కావున ఆ తల్లి, చదువుల తల్లిని, జ్ఞాన సరస్వతి మాతను అను నిత్యం పూజించి ఆ తల్లికి ఎంత సేవ చేసుకున్నా మన రుణం తీరదు. కావున భక్తి శ్రద్ధలతో మనము ఆ అమ్మవారిని పూజించి మన యొక్క కృతజ్ఞతాభావము అమ్మవారికి తెలుపుకుంటే సకల శుభాలు కలిగిస్తుంది. బుధ దోషాలు తొలగిపోతాయి. జన్మ జాతకంలోని బుధ దోషాలు తొలగుతాయి. ఎప్పుడైతే బుధ దోషం తొలగుతుందో బుద్ధి వికసిస్తుంది, అపార జ్ఞానం కలుగుతుంది, వ్యాపారంలో సిద్ధిస్తుంది. అన్ని శుభాలను కలిగించే ఆ సరస్వతి మాతను పూజించి ఆశీర్వాదం పొందాం. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.